hyderabad నగరంలోకి డ్రగ్స్ ను రానివ్వబోమంటూ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించిన వెంటనే నగర పోలీసులు రంగంలోకి దిగిపోయారు. డ్రగ్స్, గంజాయికి అడ్డాగా మారుతున్న పబ్లపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. నిన్న రాత్రి నగరంలోని పదిహేడు పబ్బుల్లో ఏకకాలంలో పోలీసులు స్నైపర్ డాగ్స్ తో తనిఖీలు చేపట్టారు. తొలిసారిగా స్నైపర్ డాగ్స్ తో తనిఖీలు నిర్వహించామని, ఇక తనిఖీలు మరింత ముమ్మరం చేస్తామని పోలీసులు చెబుతున్నారు. న్యూ ఇయర్ వేడుకలు ముగిసే వరకు పబ్బుల్లో ప్రతిరోజు తనిఖీలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు పోలీసులు. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీ రాణి, అటు తెలంగాణ డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా చేసేందుకు పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ చాప కింద నీరులా డ్రగ్స్ మహమ్మారి విస్తరిస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ఫోకస్ పెట్టింది. ఇక ఇప్పటి నుంచి కూడా డ్రగ్స్ విక్రయం కానీ సరఫరా కానీ వినియోగం చేసిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోబోతున్నట్టుగా ప్రకటించింది. కొత్తగా చార్జ్ తీసుకున్న hyderabad సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి నిన్న పోలీసు ఉన్నతాధికారులతో కూడా సుదీర్ఘ సమీక్ష సమీక్ష నిర్వహించారు. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా అటు దీనికి సంబంధించి ప్రత్యేకంగా డ్రగ్స్తో పాటు గంజాయి విక్రయాలను అడ్డుకట్టేందుకు ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసినా కానీ hyderabadలో ఎక్కడో చోట ఇటు గంజాయితో పాటు డ్రగ్స్ విక్రయాలు పెద్ద సంఖ్యలో కొనసాగుతున్న నేపథ్యంలో కూడా ఇక్కడ నుంచి కూడా ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ డ్రగ్స్ విక్రయం కావచ్చు, వినియోగం కూడా hyderabadలోని పలు పబ్బుల్లో జరుగుతున్నట్టుగా గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి. కొన్ని చోట్ల సంబంధించి కూడా పబ్బుల్లో తనిఖీలు చేసినప్పుడు కూడా డ్రగ్స్ విక్రయిస్తున్నట్టు, అదేవిధంగా సరఫరా చేస్తున్న వినియోగిస్తున్న వారి సంబంధించిన వారు కూడా బయటపడిన నేపథ్యంలో ఇక ఇప్పటి నుంచి కూడా hyderabadలోని పలు పబ్బులకు సంబంధించి కూడా ఖచ్చితంగా వారి మీద ఫోకస్ పెట్టేందుకు ఇటు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. నిన్న ఏకకాలంలో కూడా ఇటు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ పరిధిలోని పదిహేడు పబ్బుల మీద కూడా పోలీసులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో కొత్తగా గతంలో రెగ్యులర్గా పోలీసులు మాత్రమే తనిఖీ చేసి ఏదైనా సమాచారం ఉంటే మాత్రమే కూడా అక్కడ వెళ్ళి తనిఖీలు చేసే నేపథ్యంలో తాజాగా కొంత పందా మార్చి వారికి సంబంధించి స్లీపర్లతో పాటు క్లూజ్ టీంతో కూడా నిన్న ఏకకాలంలో పదిహేడు పబ్బుల మీద సంబంధించి కూడా చాలా సుదీర్ఘంగా ఎనిమిది గంటల సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా ఈ తనిఖీలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక నిత్యం ఇటు మరోవైపు మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సర వేడుకలు కూడా సంబంధించి ఆరంభం కాబోతున్న నేపథ్యంలో కూడా ప్రతిరోజు hyderabad కమిషనరేట్ పరిధిలోని పబ్బుల మీద కూడా ప్రత్యేక నిఘా పెట్టబోతున్నారు. వీటితో పాటు సిటీ అవుట్స్కట్లో సంబంధించిన రిసార్ట్స్తో పాటు రెస్టారెంట్లు అదేవిధంగా కొన్ని సంబంధించిన వాటి మీద కూడా ప్రత్యేక ఫోకస్ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక hyderabad లిమిట్స్లో కూడా యాభైకి పైగా పబ్బులు అధికారికంగా అనధికారికంగా మరికొన్నట్టుగా తెలుస్తుంది. ఇక సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో ముఖ్యంగా మాదాపూర్ ఆ లిమిట్స్లో కూడా పదిహేడు పబ్బులు పైగా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. వీటిని అన్నిటి కూడా ఖచ్చితంగా ప్రతిరోజు ఫోకస్ ఉంటుంది. ముఖ్యంగా hyderabad లిమిట్స్లో బంజారాహిల్స్, జూబ్లీహిల్స్తో పాటు పంజాగుట్ట పరిసర ప్రాంతాల్లో కూడా పదుల సంఖ్యలో పబ్బుల నేపథ్యంలో పబ్బుల సంబంధించి కూడా ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయబోతున్నారు.
Okay.
ఇక hyderabad నగరంలో ఆ డ్రగ్స్ విక్రయం కావచ్చు, సరఫరా కానీ చేస్తే కూడా ఖచ్చితంగా తమకు సమాచారం వేసి ఆ బాధ్యత ఇటు ఆ ఈ నగర నగర సంబంధించిన పౌరుల మీద ఉన్నట్టు కూడా సిపి తెలిపిన నేపథ్యంలో ఇక్కడ నుంచి కూడా డ్రగ్స్ మీద కట్టడి చేసేందుకు, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపేందుకు hyderabad పోలీసులు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఝాన్సీ రాణి.